హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి మనకి Bigg Boss season nine day sixty seven అనమాట. డే సిక్స్టీ సెవెన్ అనేది కంటిన్యూ అయిపోయింది. నిన్న చూస్తే అయితే మనకి చిన్న చాలా సింపుల్ ఏమంటారు మనకి తను క్వీన్ అవుతుంది. ప్లస్ మనకి సంజయ్ గారు వచ్చేసి సంజయ్ గారు వచ్చేసి వాళ్ళకి కమ్మగా వంట చేసి పెడతారు. హాయిగా కంటి నిండా నిద్రపోతారు, మంచిగా కడుపు నిండా తింటారు అన్నమాట. ఏదున్నా కానీ మనిషికి తిండి అయితే ముఖ్యమండి. సో అది లేకపోతే అయితే నిద్ర కూడా పోలేరు. ఓకే, ఎనీవే ఈరోజు episode కి వచ్చేస్తే ఏంటని అంటే బిగ్ బాస్ అనౌన్స్ చేస్తారు. మనకి తను నిఖిల అండ్ రీతు ముగ్గురు వాళ్ళ కటౌట్స్ ఉంటాయి. కటౌట్స్కి మనకి ఏమంటారు క్రౌన్ ఉంటుంది, ఏమంటారు మనకి నైఫ్ కత్తి ఉంటుంది కదా, స్వాడ్ కత్తి ఉంటుంది కదా, దాన్ని తోటి క్రౌన్ అనేది బ్యాలెన్సింగ్ చేయాలన్నమాట. బెండ్ అవ్వకూడదు, ఆ క్రౌన్ కొంచెం కూడా కిందికి రాకూడదు అన్నట్టు. సో అక్కడ వచ్చేసి అంటే మనకి కొంచెం సేపే చూపించారు కానీ అది ఇంకా లైవ్లో ఎంతసేపు ఉందో అయితే తెలియదండి. లాస్ట్కి వచ్చేసి ఫస్ట్ అయితే రీతు అవుట్ అయిపోయింది. తర్వాత నిఖిల్ విన్ అవుతాడేమో అనుకున్నా, నిఖిల్ క్యాప్టెన్ అవుతాడేమో అనుకున్నా, బట్ తనుజ అయింది. ఎనీవే ఫస్ట్ వీక్ నుండి ట్రై చేస్తే టెన్త్ వీక్కి తనుజ క్యాప్టెన్ అయిపోయింది అన్నమాట. ఆ రాజ్యానికి పట్టపురాణి అయిపోయింది. మనకి టెన్త్ వీక్కి తనుజ క్యాప్టెన్ అయింది కాబట్టి తను బిగ్ బాస్ అనౌన్స్ చేస్తారు, చైర్లో కూర్చుండబెట్టేసి పట్టాభిషేకం లాగా చేసేయండి అని చెప్పేసి చెప్తారన్నట్టు. సుమన్ శెట్టి క్యాప్టెన్సీ బ్యాన్ పెట్టేస్తారు. తనుజ కొంచెమే ఇట్లా బ్యాలెన్సింగ్ అనేది పోయి కొన్ నిఖిల్ పారిపోగానే భరణి గారు వచ్చేసి ఇంకా తనుజను పట్టుకుంటారు. అసలు పట్టుకునేది లేకుండే, ఎందుకు అని అంటే చెప్పలేము. నిఖిల్ కొంచెం పడిపోయే లోపు ఆ లోపే తనుజ పడిపోతే నిఖిల్ విన్నర్ అవుతుండే. సో అది ఎందుకో కరెక్ట్గా అనిపించలేదు. తనకి అక్కడ సపోర్ట్ ఇవ్వాలని అనిపించిందట, సపోర్ట్ ఇచ్చాడంట. ఎప్పటి నుండో ట్రై చేస్తుంది కదా అని చెప్పేసి వచ్చేసి డిస్కషన్ చేసుకుంటారు. సంతూర్ సంబంధించి చిన్న ఏమంటారు యాడ్ లాగా చేయాలి, పర్ఫార్మెన్స్ చేయాలి అంటే అందులో సంజన గారిది నచ్చేసి సంజనను విన్నర్ అని అనౌన్స్ చేస్తారు భరణి గారు. బాగానే చేశారు, పర్లేదు. కాకపోతే సంజన కొంచెం ఎనర్జెటిక్గా చేసింది అని చెప్పేసి చెప్తారన్నట్టు. దివ్య అడుగుతుంది భరణి గారిని, నేను కెప్టెన్ అయినప్పుడు నన్ను మీకు ఎత్తుకోవాలని ఎందుకు అనిపించలేదు అని చెప్పేసి, మేబీ నేను బరువున్నానన్నా లేమితో అన్నా అంటే మీకు ఇష్టం లేదా అని చెప్పేసి అడుగుతుంది అన్నమాట. సుమన అండ్ భరణి గారు వచ్చేసి ఆ విషయం గురించి కొంచెము జోక్స్ చేసుకుంటారు. బిగ్ బాస్ అనౌన్స్ చేస్తారు ఏంటని అంటే కమాండర్స్ అండ్ రానుడు రామ్చూలు లాభపడ్డారు, వాళ్ళు అనుకున్నంతే నెరవేర్చుకున్నారు. కాకపోతే ప్రజల కోరిక మేరకు ప్రజల విషయాన్ని అంతే నెరవేరుస్తామని చెప్పేసి చెప్తారన్నట్టు. అక్కడ ఏంటి అని అంటే క్రికెట్ ఆడాలి, ఒక్కొక్క ఐటమ్ది బోర్డ్స్ అనేది చిన్న కటౌట్స్ లాగా పెట్టేశారు. ఆ బాల్ అనే అంతే ఏ ఐటమ్కి తాకితే ఆ ఐటము వాళ్ళకి హౌస్లో వాళ్ళకి ప్రొవైడ్ చేస్తారు అన్నట్టు. సో ఇక్కడ వచ్చేసి చాలా ఐటమ్స్ పెట్టారు, ఒక టూ ఐటమ్స్ తప్ప మిగతా అన్ని ఐటమ్స్ వాళ్ళకి వచ్చేసాయి. మటన్, రసగుల్లా, గీ, కాఫీ, టీ అవన్నీ వచ్చేసాయి అన్నమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారు.
తర్వాత లాస్ట్కి వచ్చేసి ఇంకా లాలీపాప్స్ తిని తింటూ ఉంటాంగా రీతు మాట్లాడుతూ ఉంటే ఇమాన్యుయల్ కామెడీ చాలా చాలా బాగుంది. ఈరోజు అయితే ఎంటర్టైన్ చాలా అనిపించింది. రీతు మళ్ళీ అదే రాణిగా మాట్లాడుతూ ఉంటే నువ్వు అసలు రాణివా, ఏదో ఆస్తి మొత్తం రాసేస్తే నువ్వు రాణివైనావు, ఒక యుద్ధం అన్నా చేసావా, నువ్వు యుద్ధం చేసిన దానివైతే కత్తిని పట్టుకుని ఉండేదానివి కదా, నిఖిల్ని పోర్చుగీస్ వానికి తెలుగు అర్థం కాదు, మనకి ఆ భాష రాదు అనుకుంటా చాలా బాగా చేశారు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో వచ్చేసి ఎట్టకేలక అయితే మనకి తనుజ క్యాప్టెన్ అయిపోయింది. తనకి ఇమ్యూనిటీ పవర్ అనేది ఉంటుంది. తను ఈ వీక్ కూడా ఏమంటారు మన నామినేషన్స్లో ఉండదు, ఎలిమినేట్ అవ్వదు అన్నమాట. టాప్ టాప్ ఫైవ్లో ఎలాగో ఉంటారు, ఉంటారు ఎట్లా అయినా ఉంటారు. తనుజ, ఇమాన్యుయల్ కంపల్సరీ అయితే ఉంటారు. సుమన్ శెట్టి, అంతకుముందు సుమన్ శెట్టి ఏమో అనుకున్నాం కానీ ఇప్పుడైతే కంపల్సరీ ఉంటారని అనిపిస్తుంది. ఎందుకంటే బయట ఫ్యాన్స్ ఫాలోయింగ్ అంతా ఉన్నట్టుగా అనిపించింది. ఎందుకంటే మన ఆడియన్స్ పోలప్పుడు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ హిట్ అనేది సుమన్ గారికే ఇచ్చారు. సో అది కూడా ఒకసారి డేంజరే అవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో వచ్చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అంతేకాకుండా మా సెకండ్ ఛానల్ అయినటువంటి కార్తికేయ సుబ్రహ్మణ్యం స్టోర్లో నేను లింక్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. ఐటమ్స్ అన్ని ప్రస్తుతానికైతే అండి థ్రెడ్ బ్యాంగిల్స్ అండ్ శారీస్, చిన్న చిన్న ఐటమ్స్, కొన్ని కొన్ని చిన్న చిన్న ఐటమ్స్ కొన్ని కొన్ని ఐటమ్స్ అనేది పెట్టాను. థ్రెడ్ బ్యాంగిల్స్కి సంబంధించి ఇంకొక టూ వీడియోస్ ఏమో అప్లోడ్ అవుతాయి కావచ్చు. తర్వాత అన్ని జ్యువెలరీ, శారీస్, ఇంకా సంథింగ్ వేరే ఐటమ్స్ కూడా ఉంటాయి. సో ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఉందాం. ఇంకా మరి మళ్ళీ మరిన్ని విషయాలతోటి మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ మీట్ అవుతాం. Okay, bye.